ఇప్పుడు మీరు హిడెన్ కెమెరా అన్నారు, ఎక్కడొచ్చిందంటే లేదు లేదు అక్కడ ఎవరు ఇచ్చారు అంటే వైకాపా వాళ్ళు పంపించారు, దొరికిపోయింది, ఏదో అయిపోయింది, ఏదో అయిపోయిందని. ఎక్కడుందంటే ఎక్కడ ఎవరు తెలియదు, కెమెరా ఎక్కడుందో ఎవరు తెలియదు. వీడియోలు ఇప్పుడు 3000 వీడియోలు బయటకు వచ్చినాయి అంటున్నారు, 3000 2000 వీడియోలు బయటకు వచ్చినాయి. ఎక్కడుంది వీడియో అంటే ఎవరు చెప్పట్లా. ఒక వీడియో ఎవరి చేతులు ఉందో లేదు. ఆ పిల్లల ఫోన్లన్నీ కాన్ఫిస్కేట్ చేసాం, ఆల్ ఫోన్స్ have been confiscate, ఒక వీడియో లేదు. దీని నాకు లేని దానికి ఎట్లా సమాధానం చెప్తా నేను? ఇష్యూ జరిగింది కరెక్ట్, నలుగురు మధ్యలో ఏదో ఇష్యూ ఉంది, it's love story between 4 people. దానికి whatever action needs to be taken will take, అధికారికంగా will take, no problem. కానీ కెమెరా లేదు, వీడియోలు లేవు, తీసుకొచ్చి నన్ను అడిగితే నాకు నేను ఏం సమాధానం చెప్తా? Straight question. దానిపైన ఎంక్వైరీ చేసాం, ఆల్రెడీ ఆ పిల్లల్ని అరెస్ట్ చేసాం, డీటైన్ చేసాం, వాళ్ళ ఫోన్లని కాన్ఫిస్కేట్ చేసాం, ఇవి వెతుకుతున్నాం. సో రేపు వస్తే నేను I take action, అంటే I will not let it go that easy. నేను ఎందుకు వదిలిపెడతానండి? నేను మీడియాలో కూడా రిక్వెస్ట్ చేసేదంటే ముందర వాస్తవాలు తెలుసుకోవాలి. హిడెన్ కెమెరాలు లేవు, ఎక్కడ ఒక హిడెన్ కెమెరా లేదు, ఎక్కడ ఒక వీడియో బయటికి రాలేదు. సో సెన్సేషనలైజ్ చేద్దాం, ఎందుకంటే బ్లూ మీడియాకి అదే పని ఉంది. ఎక్కడ ఒక చిన్న ఇష్యూ జరిగితే అది ఎట్లా సెన్సేషనలైజ్ చేయాలి. ప్రధానంగా నేను విద్యాశాఖ మంత్రి అయ్యాను కనుక నా పైన ఎక్కువ ఫోకస్ ఉంటుంది, I'm ready for that focus, I have no problem. కానీ వాస్తవాలు తెలుసుకుని మీరు వేయండి, నేను కాదండి. కానీ అక్కడ ఒక హిడెన్ కెమెరా లేదు, ఒక వీడియో లేదు, కావాలని రచ్చ చేస్తాం కరెక్ట్ కాదు. అది నెంబర్ 1. నెంబర్ 2, అక్కడ ఏం జరిగిందో మీకు తెలుసు. ఆ చేసినోడిని ఇమ్మీడియట్గా అరెస్ట్ కూడా చేశాం. There is some ఒక ముగ్గురు నలుగురు మధ్యలో జరుగుతున్న వివాదం అది. వాళ్ళు అరెస్ట్ చేసాం. ఎవరు ఎవరితో మాట్లాడారు, ఎక్కడ మాట్లాడారు, మొత్తం ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ డీజీ ఆఫీస్ నుంచి అది రివ్యూ చేస్తుంది. బట్ హిడెన్ కెమెరా అనేది ఎక్కడ లేదు.
అందరూ అట్లా ఆలోచిస్తున్నారు దాన్ని.
హిడెన్ కెమెరా లేదు, యాజ్ సింపుల్ యాజ్ that. ఉందంటే మీరు చూపించండి, I'm ready for school.
Sir, వైద్యపరంగా ఎలాంటి చర్యలు?
There is no hidden camera anywhere. Hidden camera లేనప్పుడు కావాలని దుష్ప్రచారం చేస్తాం కరెక్ట్గా. నలుగురు మధ్యలో అది ఇష్యూ ఉంది, నలుగురు మధ్యలో ఒక ఇష్యూ ఉంది నలుగురు, but it has nothing to do with hidden camera.